కార్తీక మాసం చాలా పవిత్రమైనటువంటి మాసం. కార్తీక మాసంలో పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఒక్కరు కూడా కార్తీక పౌర్ణమి రోజు సముద్ర స్నానాన్ని ఆచరించడం, అలాగే కొన్ని సాంప్రదాయాలను కూడా అక్కడ చేసుకోవడం జరుగుతుంది. అలాగే మచిలీపట్నంలో పాండురంగ స్వామి యొక్క ఉత్సవాలు కూడా స్టార్ట్ అయినాయి. నిన్నటి నుంచి పాండురంగ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున భక్తులు రెండు కార్యక్రమాలు, పాండురంగ ఉత్సవాలు, అదేవిధంగా సముద్ర స్నానాలు కూడా పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. వచ్చిన వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కలిగించకుండా ఉండడానికి ఈ రోజున జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అలాగే అధికారులు అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. ఎందుకంటే గత అనుభవాల్లో సముద్ర స్నానాలకి దగ్గర దగ్గర లాస్ట్ టైం 1,00,000 మంది దాటారు. 1,00,000 నుంచి 1,50,000 పైన వచ్చారని చెప్పి అంచనాలు ఉన్నాయి. ఎంతమంది వచ్చినా కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా అన్ని ఏర్పాట్లు చేయటమే కాకుండా అటు ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి అక్కడ మౌలిక వసతులు కల్పించే దాని దగ్గర నుంచి అలాగే సెక్యూరిటీ పరంగా కూడా ఇబ్బంది రాకుండా ఉండడానికి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు నుంచి కలెక్టర్ గారు కొన్ని టీమ్స్ కూడా ఏర్పాటు చేసి అక్కడ అన్ని సదుపాయాలు కల్పిస్తూ ప్రజలకి ఎక్కడా కూడా భక్తులకి ఇబ్బంది రాకుండా చేయాలని చెప్పి అన్ని ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతుంది. అలాగే సముద్ర హారతి కూడా ఉదయం సముద్ర హారతి సుమారుగా 4:30-5 గంటలకి సముద్ర హారతితో స్టార్ట్ అయ్యి ఏ రకంగా అయితే గంగా నదిలో గంగా హారతి, అలాగే ముఖ్యమంత్రి గారు పవిత్ర సంగమం దగ్గర మరి అక్కడ కృష్ణహారతి, గోదావరిలో అఖండ హారతి ఇలా ప్రత్యేకంగా ఉంటుందో అలాంటి ఒక ప్రత్యేకత మన బీచ్లో కూడా మంగినపూడి బీచ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపు ఒక 7 ఋత్వికులు సముద్రుడికి పంచహారతులు ఇచ్చి ఆ రోజు సముద్ర స్నానాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొని ఈ పవిత్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా సహకరించాలని, అలాగే అధికారులందరూ కూడా చాలా అప్రమత్తంగా అన్ని డిపార్ట్మెంట్స్, ఎండోమెంట్స్ నుంచి వాళ్ళకి కావాల్సినటువంటి ప్రసాదాలు, పిల్లలకి పాలు, అలాగే అక్కడ శానిటేషన్, అట్లాగే ట్రాఫిక్ కూడా పోలీస్ నుంచి ట్రాఫిక్ ఇవన్నీ కూడా కంట్రోల్ చేసి ఎక్కడ ఏ భక్తులు కూడా ఇబ్బంది రాకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ దీంట్లో పాల్గొని విజయవంతం చేస్తారు.
ఇప్పుడు మచిలీపట్నంలో ఉన్న మంగినపూడి బీచ్ లో సముద్ర స్నానానికి చాలా మంది భక్తులు తరలి రావడం మనందరికీ తెలిసిన విషయమే. దాదాపు 1,00,000 దాకా ప్రజలు ఆ రోజు వచ్చి సముద్ర స్నానం చేసుకునేది ఇక్కడ ఆనవాయితీ. ఈ నేపథ్యంలో వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మెరుగైన సేవల్ని అందించే దిశలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మనం జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంది. సో వచ్చిన వాళ్ళందరికీ కూడాను పారిశుద్ధ్య రీత్యాలో ఆ బీచ్ అంతా కూడా క్లీన్ గా ఉండేటట్టు అడిక్వేట్ టాయిలెట్ అరేంజ్మెంట్స్ అన్ని చేశాము. వచ్చిన వాళ్ళకి డ్రింకింగ్ వాటర్, మళ్ళీ ప్రసాదం డిస్ట్రిబ్యూషన్, సో మళ్ళీ ఈసారి కొత్తగా సముద్రానికి మార్నింగ్ హారతి కూడా ఏర్పాటు చేస్తున్నాము యాక్చువల్లీ. మళ్ళీ వీళ్ళందరి సేఫ్టీ దృష్ట్యాన అడిక్వేట్ నెంబర్ ఆఫ్ స్విమ్మర్స్ ని, గజ ఈతగాళ్ళని, మళ్ళీ బోటుల్ని కూడా సమకూర్చుకోవడం జరిగింది యాక్చువల్లీ. సో చాలా ప్రణాళికబద్ధంగా ప్లాన్ చేశాము. వచ్చిన వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్త పడతాం. Thank you.
సందర్భంగా ముఖ్యంగా పోలీస్ పరంగా చూసుకుంటే మనకి అడిక్వేట్గా అక్కడ బ్యారికేడింగ్, అదేవిధంగా ట్రైన్డ్ స్విమ్మర్స్ అండ్ బోట్స్మెన్తో టీమ్స్ ఏర్పాటు చేయడం, సీ సైడ్ బ్యారికేడింగ్, సీసీ కెమెరాల ఏర్పాటు, ఒక ఫాల్కన్ వెహికల్ కూడా ఇక్కడ ప్రొక్యూర్ చేసుకుని దాని ద్వారా కూడా సర్వేలెన్స్ పెట్టాలని కూడా నిర్ణయించడం జరిగింది. దీంతోనే కాకుండా ప్రాపర్గా పార్కింగ్ ప్లేసెస్లో అరేంజ్మెంట్స్, అదేవిధంగా ఎవరు కూడా పిల్లలు వాళ్ళు తప్పిపోకుండా సపరేట్గా help desks, multiple medical camps, వాటికి లైజన్ పర్సన్స్ కూడా ఉండేటట్టు ఏర్పాట్లు చేయాలని ఈరోజు మంత్రి గారి నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో నిర్ణయించడమైంది. దీని ప్రకారం we are ready to provide adequate బందోబస్తు. లాస్ట్ టైం కన్నా ఇంకా మెరుగ్గా ఈసారి చేయడానికి ప్రయత్నిస్తాం.